Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున వాక్యం వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడికి వందనం చెల్లించుకుంటున్నాను. ఈరోజు వాక్యం ఏదనగా అనేక శోధనలను ఎలాగ జయించాలి అనే ఒక టాపిక్ గురించి మనం మాట్లాడుకుందాం. మామూలుగా అయితే అనేక విశ్వాసాల జీవితంలో అనేక శోధనలు వస్తూ ఉంటాయి. దానికి కారణము అనేక విధాలుగా ఉండొచ్చు. మన బలహీనతలు బట్టి కావచ్చు, మనం చేసిన కొన్ని మిస్టేక్స్ని బట్టి కావచ్చు, మనం దేవుని లోతుగా తెలుసుకోకపోవడం కావచ్చు. మన జీవితంలో అనేక శోధనలు అయితే వస్తూ ఉంటాయి. అయితే మనం ఎప్పుడు మనము ఎన్ని శోధనలు వచ్చినా మనం జయించే సామర్థ్యం ఎట్లా పొందుకుంటాం, ఎలాగ మనం వాటిని జయించాలి అని దాని విషయమైన మనము స్టెప్ బై స్టెప్ మనం తీసుకుందాం. ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఐదవ వచనం నుంచి చదువుకుందాం. నేను మీకు ఆజ్ఞాపించిన దాని అంతటిని బట్టి మీరు వారికి చేయనట్లు యెహోవా నీ చేతికి వారిని అప్పగించును, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుడి. చూడండి, దేవుడు అంట మీకు ఆజ్ఞాపించిన దాని అంతటిని మీరు వారికి చేయనట్లు యెహోవా నీ చేతికి వారిని అప్పగించును అంట. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుడి. మన జీవితంలో అనేక సమస్యలు వచ్చేసరికి మనము అనుకుంటుంటాము, అయ్యో ఈ సమస్యకి పరిష్కారం ఎట్లా, ఈ రోగం ఎట్లా పోతుంది, ఈ బాధలు ఎట్లా పోతాయి, ఈ అప్పులు ఎట్లా పోతాయి, ఈ కష్టాలు ఎట్లా తీరుతాయి అని చెప్పేసి మనం అనుకుంటా ఉంటాం అనుకుంటా ఉంటాం. కానీ దేవుడు ఏమంటున్నాడంటే దాన్ని నీకు అప్పగించి ఉన్నాను. అంటే అప్పగించి ఉన్నాను అంటే దేనితైతే నీ జీవితంలో మన బలహీనతలు బట్టి, మనం చేసిన కొన్ని మిస్టేక్స్ని బట్టి, మనం దేవుని లోతుగా ఎదుర్కో ఎదుర్కోకపోవడం బట్టి, శత్రువు మనం శోధించే విధానాన్ని బట్టి ప్రతి దానిని అంటే నీ చేతికి అప్పగించినట్టు. అంటే ప్రతి దానికంటే దేవుడు సమాధానం అప్పగించినట్టు నీ చేతికి. కానీ ఎందుకు మళ్ళీ దేవుడు అన్ని సమాధానం ఇచ్చినప్పటికీ మనము మనకి సమాధానము రాదు? చాలామంది ప్రార్థన చేస్తూ ఉంటారు, ప్రతి దానికి ఏ సమస్య వచ్చినా దేవుడు హండ్రెడ్ పర్సెంట్ ప్రార్థన ద్వారా ఆన్సర్ ఇస్తాడు కాదన్ను. అయితే ప్రార్థిస్తున్నప్పటికీ దానికి ఇంతకాలం నుంచి మేము ప్రార్థిస్తున్నాము, ఇంకా మేము ఎదగలేకుండా మేము ఇంకా పడిపోతూనే ఉన్నాము, మేము పడిపోతూనే ఉన్నాము, మేము నిలకడగా లేకోకుండా ఉన్నాము. అవునా, మా ఆత్మీయ జీవితం నిలకడగా లేకోకుండా మేము పడిపోతున్నాము. అదే కష్టాలు మాటి మాటికి రిపీట్ అవుతున్నాయి, అదే రోగం మాటి మాటికి రిపీట్ అవుతుంది, అదే యొక్క అప్పులు మాటి మాటికి రిపీట్ అవుతున్నాయి రిపీట్ అవుతుందని చెప్పేసి చాలా మంది బాధపడుతూ ఉంటారు. అయితే దేవుడు అంటున్నాడు ఇక్కడ ఏమంటాడంటే వారిని మీకు అప్పగించి ఉన్నాను. అంటే ఏ సమస్య అయితే మీరు పోరాడుతున్నారో ప్రతి సమస్యకి సమాధానం మీకు ఇచ్చి ఉన్నాను, అది మీ చేతికి అప్పగించి ఉన్నాను. ఆ శత్రువుని ఇబ్బంది పెడుతుంది, ఆ శత్రువుని చేతికి ఇచ్చి ఉన్నాను. దేవుడు ఇచ్చినటువంటి అధికారాన్ని వాడు దాన్ని పడగొట్టడమే. కానీ దేవుడు ఏమంటాడు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుడి. సమస్యలు రావని కాదు దేవుడు అంటాడు, యేసు ప్రభు మీరు లోకంలో ఉన్నారు, నన్ను అంగీకరించినందుకు లోకం మిమ్మల్ని శ్రమ పెడుతుంది, ఇబ్బంది ఇబ్బంది పెడుతుంది, మిమ్మల్ని దూషిస్తుంది, అనేక మనుషులు ఎదురుకు నేను తీసుకొని పోతారు, అవునా, అనేక న్యాయవిధుల కోర్టు ఎదురుకు మీరు తీసుకొని వెళ్తారు, న్యాయాధిపతుల ఎదురుకు మీరు వెళ్తారు, అనేకులు మిమ్మల్ని అనేక విధాలుగా మీకు శిక్షలు వేస్తారు. అయినా సరే నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండండి, అయినా సరే మీరు ఓపికతో ఉండండి, మీరు సహించండి, సహించేవారు ధన్యులు అని చెప్పేసి దేవుడు మాట్లాడుతుంటాడు. ప్రతి ఒక్క సమస్యలో ప్రతి సమస్యకి నీ జీవితంలో ప్రతి శోధనకి, నీ ఇబ్బంది పెట్టే ప్రతి శోధనకి ధైర్యము విశ్వాసము తెచ్చుకోకపోవడం వల్ల, అంటే దేవుడిచ్చినటువంటి మాటను బట్టి నువ్వు విశ్వాసం తెచ్చుకోకపోవడం వల్ల నీ జీవితంలో ఇంకా సమస్యలకి కొన్ని శోధనను జయించలేకున్నావు. దేవుడు ఏమంటున్నాడు? నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. విశ్వాసం, ధైర్యం ఎట్లా వస్తుంది? విశ్వాసం. విశ్వాసం ఎలాగ వస్తుంది? వినుట వలన విశ్వాసం వస్తుంది. నీకు విశ్వాసం వస్తే ఆటోమేటిక్గా ధైర్యం వచ్చేస్తుంది. దేవుడు ఏదైనా చేయగలడు అంటే ఒక విశ్వాసం ఎప్పుడైతే నీలో ఆరంభమైతే నీకు అప్పుడు గొప్ప ధైర్యం వస్తుంది. ఎందుకంటే చాలామంది ప్రతి సమస్యకి భయపడుతూనే ఉంటారు. ప్రతి శత్రువుకి, వాళ్ళు ఇబ్బంది పెట్టే శత్రువులకి, అప్పులకి, బాధలకి, రోగం వచ్చింది ఎంతకాలం ఉంటుందని భయం ఉంటుంది కొంతమందికి. ఈ అప్పులు వచ్చిన ఈ అప్పులు ఎంతకాలం వరకు ఉంటాయో, కుటుంబంలో సమస్యలు, ఈ కుటుంబ సమస్యలు ఎంతకాలం వరకు ఉంటాయో, భర్తతో సమస్యలు, భార్యతో సమస్యలు ఎంతవరకు ఉంటాయో, పిల్లలతో సమస్యలు ఎంతకాలం ఉంటాయో అని చెప్పేసి చాలామంది దిగులు పడుతూ బాధపడుతూ చింతిస్తూనే ఉంటారు. దేవుడు అంటాడు, నువ్వు మాట మాటికి చింతించడం వల్ల నీ చింత మూడు ఎక్కువ కాదు అని చెప్పేసి అంటాడు. అంటే నీ చింత నువ్వు చింతిస్తున్నావు కానీ చింతకి సమాధానం అంటే ఆయన ఎందుకు రావాలా? ఆయన ఇచ్చిన ఏ మాట అయితే ఆయన ఇచ్చినాడో ఆ మాటను బట్టి విశ్వాసంతో కొంచెం ధైర్యంగా ఎప్పుడైతే ఉంటావో, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమంటున్నాడు. నీ పని ఏంది? ఎన్ని సమస్యలు వచ్చినా సరే నువ్వు ప్రార్థన చేసుకుంటూ నీ సమస్య తీరిపోయిందని చెప్పేసి విశ్వాసంతో ధైర్యంగా ఉండటమే నీ పని అంటాం. ఎప్పుడైతే నిబ్బరము కలిగే ధైర్యముగా ఉంటావో అప్పుడు నీ యొక్క సమస్యకి ఆయన పరిష్కారం ఇస్తాడంట. ఏమంటున్నాడు? సమస్యలు రావని చెప్పలే, వస్తాయి. ప్రతి సమస్యలోనూ ఏం చేయాలంట? నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండాలంట. ఓపికతో ఒక సగి కొన్ని సహించాల. దేవుడి ఆశ వరకు ఓపికతో సహించాల, ఓర్చుకోవాలా. ఎప్పుడైతే నిబ్బరం కలిగి మనం ధైర్యంగా ఉంటామో అప్పుడు దేవుడు కొన్ని ద్వారాలు తెరుస్తాడు. దేవుడు విశ్వాసం వలన దేవుడు కదులుతాడు. మీ యొక్క ప్రార్థన జీవితంలో నువ్వు ప్రార్థిస్తున్నప్పటికీ కొన్ని సమస్యలకి ఇంకా పరిష్కారం లాంటి కొన్ని విశ్వాసంతో కల కదలాల. నీ యొక్క ప్రార్థనకి విశ్వాసం కలపాల, అప్పుడు దేవుడు ముందుగా కదులుతాడు. దాని తర్వాత ఆరో వచనం కూడా మాట్లాడుతున్నాడు, భయపడుకుడి, వారిని చూచి దిగులు పడుకుడి. భయపడుకుడి అంటున్నాడు. అంటే ఏ సమస్య అయితే నీ ముందుకు వస్తుందో, ఏ సమస్య అయితే నీ ముందుకు వస్తుందో ఆ సమస్యను చూసి ఏమంటున్నాడు దేవుడు? భయపడుకుడి. ఎందుకు భయపడద్దు అంటున్నాడు అంటే, ఎప్పుడైతే నువ్వు భయపడతావో నీకు చింత ఫస్ట్ భయం అవుతుంది, చింత, అవునా, బాధ, ఏడుపు, కోపం. ఆటోమేటిక్గా ఎవరైనా వచ్చి ఒక మాట అన్నా సరే మేము ఎప్పుడు చింతించినట్టుగా అయిపోతాం. ఒకరు ఒకరు వచ్చి మనతో మాట్లాడుతున్న కోపంగా వాళ్ళకి సమాధానం ఇస్తాం, డిసప్పాయింటింగ్ అంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం. ఎప్పుడైతే ఎందుకు దేవుడు భయపడొద్దు అంటున్నాడు అంటే, ఎప్పుడైతే నువ్వు అధైర్యపడతావో అప్పుడు శత్రువుని శోధించడానికి దానికి ఛాన్స్ వస్తుంది, దానికి లైసెన్స్ ఇచ్చినట్టు. నువ్వు ఎప్పుడైతే నువ్వు చింతిస్తావో నీ చింతని ఆధారము చేసుకొని కొన్ని దురాత్మలు పనిచేస్తాయి. అవునా? నీ యొక్క బాధను ఆధారం చేసుకొని కొన్ని దురాత్మలు పనిచేస్తాయి. నీ బాధ రోజు ఒక నీకు వచ్చిన సమస్య పట్ల దేవుని దగ్గర వచ్చి పరిష్కారం వెతుక్కోకుండా, అవునా, దేవుని దగ్గరకు వచ్చి వాక్యంలో పరిష్కారం వెతుక్కోకుండా, ఆ సమస్యకి పరిష్కారం వెతుక్కోకుండా చింతించకుండా బాధపడకుండా, అయ్యో కష్టం వచ్చింది, అయ్యో రోగం వచ్చింది, నేను ఇంకా బ్రతకనంట, నాకు ఈ రోగం వచ్చింది బ్రతకనంట, నాకు ఈ సమస్య వచ్చింది, ఇది పోదంట, నాకు ఇంతకాలం అప్పులు ఉన్నాయి, ఇవి పోవు, ఎలాగ వీటిని జయించాలి, లాస్ అయింది, ఎలాగ మనం వీటిని జయించాలని చెప్పి చాలామంది చింతించుకుంటూ బాధపడుకుంటూ భయపడుకుంటూ ఉంటారు. కానీ దేవుడు ఏమంటారంటే, ఏ సమస్య అయినా సరే ఆ సమస్యను నువ్వు హెచ్చించినావు అనుకో, నీ దేవుని కంటే నీ సమస్యని ఎప్పుడైతే హెచ్చిస్తావో ఆ సమస్య పట్ల నీకు భయం వేస్తుంది. ఏ సమస్య విషయమైతే నీ దేవుని ముందుగా చూస్తావో ఆ సమస్యను బట్టి నీకు విశ్వాసం వస్తుంది, ధైర్యం వస్తుంది. కానీ ప్రతిసారి మనం భయపడుకుంటూ భయపడుకుంటూ భయపడినా మనకు అవిశ్వాసం వచ్చేస్తుంది. నువ్వు భయపడుతున్నావా, నీలో అవిశ్వాసం ఉంది. చాలామంది దేవా అద్భుతాలు చేయి, దేవా అద్భుతాలు చేయి, దేవా స్వస్థతలు చేయి, దేవా గొప్ప కార్యాలు చేయి, దేవా ఆర్థిక పరంగా ఆశీర్వదించు, దేవా నా కుటుంబాన్ని మార్చు, దేవా నా పిల్లల్ని మార్చు, దేవా ఈ సమస్యను తీసేసి అని చెప్పేసి ప్రార్థన చేస్తూ ఉంటారు. అయితే దేవుడు ఏం కోరుకుంటారంటే దగ్గర నుంచి ప్రార్థిస్తున్నావు ఓకే, కానీ నీ ప్రార్థనకి విశ్వాసం కావాలా, ఆ భయ ఆ భయము తీసేసి నీ యొక్క ప్రార్థనకి ధైర్యము కావాలా. నీ ప్రార్థనకి దేవుడు చేస్తాను నేను రూఢిగా ఎప్పుడైతే నమ్ముతావో దేవుడు అప్పుడు కదులుతాడు. దేవుడు దేవుడు మన బైబిల్ ఎక్కడ చూసినా సరే విశ్వాసాన్ని బట్టి కదిలినాడు. అవునా? వాళ్ళ విశ్వాసంతో చేసినటువంటి ప్రార్థనను బట్టి దేవుడు కదిలినాడు. ప్రతి చోట దేవుడు కదిలినాడు. పశ్చాత్తాపంతో చేసినటువంటి ప్రార్థన బట్టి దేవుడు కదులుతాడు. అవునా? ఇక్కడ చూడండి, భయపడకుడి, వారిని చూసి దిగులు పడకుడి. చాలా సమస్యలు చూసి మనం దిగులు పడుతుంటే భయపడుతుంటే, కానీ దేవుడు ఏమంటాడంటే వచ్చిన సమస్యని, అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, వెలుచూపుతో కాదు విశ్వాసంతో నడుచుకోవాలంట. అంటే ఏదైతే మనం సమస్యను చూస్తున్నామో ఆ సమస్యను చూడకూడదు అంటే విశ్వాసంతో, విశ్వాసంతో దేవుని చూడాలంట. ఎప్పుడైతే విశ్వాసంతో నీ సమస్యను కాకుండా దేవుని చూస్తావో అప్పుడు నీ సమస్య నీ కంటి కనపడదు, నీ దరిదాపులో కూడా ఆ సమస్య ఉండదు. నువ్వు ప్రార్థన చేస్తున్నావు ప్రార్థన చేస్తున్నావు అయినా సరే ఆ సమస్య నీ ముందుకు వచ్చిందా, హండ్రెడ్ పర్సెంట్ ఆ సమస్యను ఎప్పుడు నమ్మద్దు. చాలామంది వరకు వచ్చేటువంటి జీవితంలో కష్టాలు, మీ సమస్య రాకూడదని ప్రార్థన చేసినాం, ఈ జరగకూడదని ప్రార్థన చేసినాం, పలానా పలానా సిచ్యువేషన్స్, పలానా రోగం రాకూడదని ప్రార్థన చేసినాం, కానీ ఆ రోగం మా జీవితంలో వచ్చింది, అప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి చాలా డౌట్ ఉంటుంది. ఏ సమస్య అయితే వచ్చిందో, ఏ సమస్య విషయం అయితే నువ్వు ప్రార్థన చేసినావో అదే సమస్య మళ్ళీ నీ దగ్గరకు వచ్చిందా, అదే సమస్యను ఎదుర్కొన్నావు, ఆ సమస్య విషయం నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు ఏమంటున్నాడు తెలుసా, ఏవైతే మీరు ప్రార్థన చేస్తున్నారో అవి ప్రార్థనలో దొరికినవని నమ్ముడు అంతే. నీ పని ఏంది, నీ సమస్యలో దేవుడు కాపాడతాడనే విశ్వాసం ఎప్పుడైతే నువ్వు తెచ్చుకున్నావో అప్పుడు దేవుడు నీ సమస్యని ఎదురు నుంచి చీల్చేస్తాడు. ఆ రోజు మోషేకి తెలుసు, మోషేతో దేవుడు మాట్లాడుతాడు, ఆ ఎర్ర సముద్రం గుండా నువ్వు వెళ్ళు అంటాడు మోషేతో. అప్పుడు మోషే మోషేకి తెలుసు, అన్ని మార్గాలు తెలుసు మోషేకి. అన్ని మార్గాలు తెలిసినప్పటికీ దేవుడు ఆ కొండ చుట్టూ తిరుగు అంటే తిరిగినాడు. ప్రభా అట్లా కాదు ప్రభా, ఇట్లా ద్వా దారి ఇది కదా, ఈ దారి కదా ప్రభా, ఈ దారి అని ఎప్పుడు చెప్పలే ఆ మోషే. ఇప్పుడు ఆ ఫరో తరుముతున్నప్పుడు ఎర్ర సముద్రం వైపు దేవుడు వెళ్ళినప్పుడు ఫరో ఎర్ర సముద్రం ఎప్పుడు చూడలే. అవునా? అంటే ఎర్ర సముద్రం చూడలేదంటే దేవుని చూస్తున్నాడు, ఎర్ర సముద్రం చూడలే. ఆ ఎర్ర సముద్రంలో మార్గం కలుగజేస్తాడని తెలియదు, కానీ దేవుడు ఒక మాట చెప్పినాడు, నువ్వు అక్కడ వెళ్ళు అని చెప్పేసి.
ఆ మాట చెప్పి ఆ మాటను బట్టి ఇజ్రాయెల్ ప్రజలందరినీ లక్షల మందిని వెంటేసుకుని అక్కడ వెళ్ళినాడు. వెనకాల చూస్తే ఫరో సైన్యం తరుముతూ ఉంది. ఏం చేయాలి పరిస్థితి? దేవా ఇప్పుడు ఏం చేయాలి ప్రభా, నువ్వు మాట చెప్పిన ప్రభా నేను ఇక్కడికి వచ్చాను, ఏం చేయాలా? ఆ కర్రను తీసుకొని కొట్టు. అప్పుడు ఆ ఎర్ర సముద్రం రెండు పాయలుగా మారి అక్కడ దారి ఏర్పడుతుంది. అంటే నీ జీవితంలో కొన్ని సమస్యలు, నువ్వు ప్రార్థించినటువంటి కొన్ని సమస్యలు నీ ముందుకు వచ్చినా సరే అవి నీ ముందు నిలబడవు. అంటే నువ్వు కర్రతో కొట్టాలంటే నీ సమస్య, ప్రార్థించిన సమస్య నీ ముందుకు వచ్చిందా, ఏమైతే నువ్వు ప్రార్థన చేసినావో అదే జ్ఞాపకం చేసుకో. దేవా నీ ప్రార్థన చేసినా నేను నమ్మినా ఈ సమస్య నా ముందు రావాల్సింది కాదు, ఈ సమస్య తీసే తొలగించని ఒక్క మాట ఎప్పుడైతే విశ్వాసం తెచ్చుకుంటావో ఆ మాటను బట్టి నీ యొక్క సమస్య రెండు పాలుగా మారిపోతుంది. నమ్మాల. అంటే సమస్యను చూసి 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 చాలా మంది కష్టాలు చూసి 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 విశ్వాసం కోల్పోతారు, వాళ్ళ హృదయం కఠినమైపోతుంది. ఎందుకు ఇజ్రాయెల్ ప్రజలు ఆయన్ని ఇంతకాలం ఆ అరణ్యం నలభై సంవత్సరాలు ఎందుకు శోధించినారు? ఎందుకు వాళ్ళు అవిశ్వాసపడతారంటే బానిసత్వము, సమస్య చూసి, కష్టము చూసి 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 వాళ్ళ యొక్క హృదయంలో విశ్వాసం అనేది కోల్పోయి, అవునా, బాధ అనేది కోల్పోయి, ఆ యొక్క ధైర్యం అనేది కోల్పోయి, దేవుడు ఆశీర్వదిస్తాడని ధైర్యం కోల్పోయినారు వాళ్ళు. కానీ మొరపెట్టలే. కానీ వారు కష్టాలు అనుభవించి అనుభవించి అనుభవించే కొద్దీ లాస్ట్ చివరికి దేవుడికి మొరపెట్టినారు. అప్పుడు మోషే వారి యొక్క మొరను బట్టి దేవుడు మోషేని పంపిస్తున్నాడు ఆ ఇజ్రాయెల్ ప్రజలకు విడుదల కొరకు. చూడండి, భయపడకుడి ఆరో వచనంలో, ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటో అధ్యాయం ఆరో వచనం, భయపడకుడి వారిని చూసి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవాయే. నీతో కూడా వస్తున్నాడంట. చాలా మంది అనుకుంటుంటారు, అయ్యో సమస్య వచ్చింది, దేవుడు నాతో లేడు అని అనుకుంటారు. దేవా ఈ సమస్య నా దగ్గరికి వచ్చింది, దేవా ఉన్నావా లేవా అని చెప్పేసి కొంతమంది ప్రార్థన చేస్తారు. దేవా ఉన్నా ఉంటే నాకు ఈ సమస్య తీర్చు అంటారు. అది కాదంట. ఏ సమస్యలు అయితే వస్తున్నాయో నీ జీవితంలో, ఏ భయాలు అయితే ఎదుర్కొంటున్నావు నీ జీవితంలో, నీ సమస్యల్లో అంట నీతో వచ్చేవాడు నీ దేవుడని యెహోవాయే అంట. నీ తోడు కూడా వస్తున్నాడు అంట నీ సమస్యల్లో. నువ్వు ఎక్కడ వెళ్ళినా సరే నువ్వు వేసే ప్రతి అడుగులో ఆయన నీకున్నాడు, ప్రతి సమస్య నీకు తోడుగా ఉన్నాడట. ఇంత తోడుగా ఉన్న దేవుడున్నా ఎందుకు మళ్ళీ సమస్య పోలేదు అంటే, ఈ దేవుడు తోడున్నాడటువంటి, ఈ దేవుడు నాకు తోడుగా ఉన్నాడు ఈ సమస్యలో అని ఎప్పుడైతే నువ్వు ధైర్యము విశ్వాసం తెచ్చుకోవో అప్పుడు నీ దేవుడు నీ తోడు ఉన్నా సరే నీకు కార్యం జరగదు. కొన్ని కార్యాలు జరగవు. దేవుడు నీ పరిశుద్ధాత్మ నీకు ఇచ్చినప్పటికీ, పరిశుద్ధాత్మ నీలో ఉన్నప్పటికీ ఎందుకు ఈ పరిశుద్ధాత్ముడు పనిచేయడు అంటే ఆ పరిశుద్ధాత్మునికి విశ్వాసము కావాలా పనిచేయాలంటే, ఆ పరిశుద్ధాత్మునికి ప్రార్థన జీవితం కావాలా, నీలో ఉన్న పరిశుద్ధాత్మునికి ధైర్యము కావాలా, ప్రకటించే గుణము కావాలా, ప్రేమ కావాలా పరిశుద్ధాత్మనికి. నీ జీవితంలో కొన్ని బయట రాలేదు, ఇంత గొప్ప దేవుని నువ్వు కలిగి ఉన్నప్పటికీ నీలో నుంచి కొన్ని బయటకు రాలేదంటే నీలో ఉన్న గొప్ప దేవుని, నీకు తోడుగా ఉన్న గొప్ప దేవుణ్ణి నువ్వు విశ్వాసముతో, అవునా, నీ ప్రతి సమస్యకి ఆయన ముందుగా పెట్టలే. నీ తోడు వస్తాడు ఆయన, ప్రతి సమస్య నీకు తోడుగా ఉంటాడు. కానీ నీ ఆయన నాకు తోడుగా ఉన్నాడు, నా సమస్య నుంచి నేను విడిపిస్తాను, నీ విశ్వాసము ధైర్యము ఎప్పుడైతే నువ్వు తెచ్చుకుంటావు అప్పుడు నీ సమస్యకి ఒక మార్గం ఏర్పడుతుందంట.
ఆయన విడువడు ఎడబాయడు అంటే ఎప్పుడు విడిచిపెట్టాడు దేవుడు. ఎంత పెద్ద సమస్యలను చూడండి. చాలామంది మీకు తెలుస్తున్నా లేదు, చాలామంది స్టార్టింగ్లో యేసుని అంగీకరించిన తర్వాత కొంతమంది పడిపోయి దాని తర్వాత చివరికి వాళ్ళ కష్టాలు యేసుని అంగీకరించిన తర్వాత వాళ్ళు విడిచిపెట్టిన తర్వాత ఎన్నో కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు ఎదుర్కొని తిరిగి మళ్ళీ దేవుని వాళ్ళు తెలుసుకుంటారు. అట్లా చాలామంది విశ్వాసులు మళ్ళీ దేవుని దగ్గరకు వచ్చి మళ్ళీ పడిపోయిన వాళ్ళు సరే మళ్ళీ వాళ్ళు దేవుని దగ్గరకు వచ్చి మళ్ళీ వాళ్ళు దేవునిలో ఎదిగి తర్వాత విశ్వాసంలో ఎదిగి వాళ్ళ జీవితాన్ని బాగు చేసుకున్నారు. దేవుడు ఒక్కసారి నువ్వు ఆయన పట్టుకున్న తర్వాత ఆయన విడిచిపెట్టిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ దేవుని విడిచిపెట్టాడు. నిన్ను విడువడు ఎడబాయడు, నీతో వస్తాడు ఆయన. నువ్వు ఎంత బలహీనప్పటికీ ఆయన నిరాకరించినప్పటికీ ఆయన్ని ప్రేమిస్తూనే ఉంటాడు. ఎందుకంటే ఎందుకు ప్రేమిస్తున్నాడంటే ఆయన అంట మనం ఇంకా పాపులమైనంగానే ఆయన మనం ప్రేమించినట్టు, ఇంకా భూమి మీద రాకముందే మనం ఇంకా పాపులమైన ఆయన ప్రేమించిన అంత గొప్ప ప్రేమ మనం ఎప్పుడు విడిచిపెట్టదంట. దేవుడు ఏమంటున్నాడు ఏడో వచనంలో, మరియు మోషే యెహోషువని పిలిచి నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, యెహోవా ఈ ప్రజల ప్రజలకిచ్చుటకు వారి పితరులతో ప్రమాణం చేసిన దేశమునకు నీవు వారు వీరితో కూడా పోయి దాన్ని స్వా వారికి స్వాధీనపరచవలెను. మోషేతో చెప్పినాడు దేవుడు, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి నేను కనాను దేశం ఇస్తాను, యెహోషువ నువ్వు భయపడద్దు, ఇన్ని ఈ రాజ్యాలు ఏడు రాజ్యాలు దాటిపోవాలా, ఇన్ని రాజ్యాలు దాటిపోవాలా, ఇన్ని రాజ్యాలు దాటిపోతున్నప్పటికీ నువ్వు ఎంత మాత్రమో ఏ రాజ్యం యొక్క రాజ్యం చూసి ఎంత మాత్రం నువ్వు భయపడద్దు, హండ్రెడ్ పర్సెంట్ ఆ యొక్క దాన్ని ఆ యొక్క కనాన్ని స్వాధీనపరుచుకుంటావు, వీళ్ళు స్వాధీనపరుస్తావు నువ్వు అని చెప్పేసి మోషే యెహోషువతో అంటున్నాడు. చివరికి ఆ యొక్క మోషే మాటలను బట్టి అవునా దేవుని దగ్గర నుంచి దేవుడు దేవుని దగ్గర నుంచి మోషే మాటలు విని ఆ మాటలను అవునా మోషే ఎప్పుడైతే యెహోషువ చెప్పినాడో ఆ యెహోషువ విశ్వాసం తెచ్చుకొని ధైర్యం తెచ్చుకొని అవునా తన జీవిత యాత్రలో విశ్వాసముతో ధైర్యముతో ప్రార్థనతో అవునా యెరికో గోడలు లాంటి సమస్యలు ఎంతో భయంకరమైన సమస్యలన్నీ చీల్చుకుంటూ తన జీ తన గమ్యాన్ని చేరుకొని ఆ ఇజ్రాయెల్ ప్రజలందరికీ తన కనాను దేశంలోకి అందరినీ ప్రవేశపెట్టినాడు. చివరికి అంటే ఏదైనా సరే దేవుడు వాగ్దానం ఇచ్చినాడా ఆ వాగ్దానానికి శత్రువు అనేక ఆటంకములు కలిగజేస్తుంది. దేవుడు ఒక మాట ఇచ్చినాడా ఆ మాట నెరవేర్చుకోకుండా శత్రువు అనేక పన్నాగాలు పొందుతుంది, అనేక ఆటంకాలు కలిగజేస్తుంది. ఎందుకంటే నువ్వు ఆ వాగ్దానం స్వాధీనపరచుకుంటే శత్రువు నిన్ను ఇబ్బంది పెట్టలేదు. అవునా? నువ్వు ఎప్పుడైతే నువ్వు చూడండి, అందుకే చూడండి చాలా మందికి ప్రార్థనకు ఆటంకం పెడుతూ ఉంటుంది, వాక్యం చదవడానికి, వా సంఘానికి రావడానికి, వాక్యం వినడానికి అపవాది ప్రతి ప్రతిసారి ఇబ్బంది పెడతానే ఉంటుంది. ఏం పనులను చే ఏ పనులు నువ్వు చేసినా సరే అపవాదిని ఇబ్బంది పెట్టదు. కానీ నువ్వు ఆత్మీయంగా ఒక నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం పట్ల నువ్వు ఈ రోజు నుంచి నా ప్రార్థన నిలకడగా ఉండాలా, ఈ రోజు నుంచి నేను వాక్యం నిలకడగా వినాలా, ఈ రోజు నుంచి నేను విశ్వాసంతోనే ఉండాలా, ఈ రోజు నుంచి నేను సంఘానికి వెళ్ళాలా అని ఏ నిర్ణయాలు తీసుకుంటావో ఆ నిర్ణయాలకు అపవాది ఎన్నో విధాలుగా ఆటంకపరుస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే నువ్వు దేవుని దగ్గరకు వస్తావో అప్పుడు దేవుని దగ్గరకు వస్తాడంటే నీ సమస్య మొత్తం మారిపోతుంది.
అది అపవాదికి తెలుసు. అందుకే అపవాది ఏదైనా సరే, నువ్వు ఏం నువ్వు ఎంత గొప్ప ఆశ్ర ఆశ్రయించబడి కోటీశ్వరుడైనా సరే నేను ఇబ్బంది పెట్టదు. కానీ ఒక్క ప్రార్థన చేసుకుంటున్నావా, ఒక్క విశ్వాసం తెచ్చుకుంటున్నావా, ఆ విశ్వాసం చెడగొట్టడానికి, ఆ ప్రార్థన జీవితం చెడగొట్టడానికి, అవును ఆ సంఘాన్ని రాకుండా చెడగొట్టడానికి అనేకులు వాడుకుంటుంది అపవాది. ఎందుకంటే ప్రార్థన అనేది అంత బలమైన ఆయుధం. నీ శోధన జయించడానికి అంత బలముగా నీ ప్రార్థన, నీ విశ్వాసము, నీ వాక్యం అనేది పనిచేస్తుంది. అందుకే అపవాది ఆ చోటుని దెబ్బతీయాలని చేస్తుంది ప్రతిసారి. దాని తర్వాత హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఐదవ వచనం చదువుకుందాం. చూడండి, ధనాపేక్ష లేని వారు మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి, నిన్ను ఏ మాత్రమును విడువను, నేను ఎడబాయను అని ఆయనే ఆయనే చెప్పాను కదా. చూడండి, ధనాపేక్ష కలిగి ధనాపేక్ష లేని వారే మీకు కలిగిన వాటితో తృప్తి కలిగి ఉండుడి. మీకు ఏ స్థితిలో ఉన్నారా ఆ స్థితిలో తృప్తి కలిగి ఉండి నేర్చుకోండి. ఏ స్థితిలో ఉన్నారా ఎక్కువ కావాలని చెప్పేసి ఎక్కువ కావాలని చెప్పేసి ఆలోచించొద్దండి. ఓకే, దేవుడు చూడండి, దేవుడు ఏమంటున్నాడంటే ఎక్కువ అంటే నువ్వు అదే దరిద్ర పరిస్థితిలో పిసినారితనంగా ఉండి అదేగా అదే అదే యొక్క దరిద్ర పరిస్థితుల్లో ఉండి ఆ కష్టాల్లోనూ బాధల్లోనూ ఆ లేమిలోనూ ఇప్పుడు దేవుని చిత్తం కాదు. దేవుడు అంటున్నాడు మనల్ని రాజులేని యాజక సమూహం అంటున్నాడు. రాజులతో దేవుడు పోలుస్తున్నాడు. మీరు వారసులు అంటున్నాడు దేవుడు. అవునా, మీరు వారసులు అంటున్నాడు దేవుడు. ఏ స్థితిలో మీరు ఉన్నారా ఆ స్థితిలో ఆ స్థితిలో ఉండి సంతృప్తి కలిగి ఉండి దేవుడిచ్చే ఆశీర్వాదం కొరకు ఓపికతో కనిపెట్టుకొని ఉండాలంట. మనము కనిపెట్టుకొని ఉండండి. దేవుడు ఏమంటున్నాడు, నేను ఎంత మాత్రమును విడువను, నేను ఎడబాయనని అని చెప్పాను కదా, నేను చెప్తున్నాను కదా, ఎంత మాత్రం విడిచిపెట్టను ఎడబాయను అంటే నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలో నీకు కావాల్సినటువంటి డబ్బు సమకూరుతుంది. నీ ఆ నీ అప్పులు తీర్చడానికి ఆ సమయం కల్లా నీకు డబ్బు సమకూరుతుంది. ఓకే, దేవుడు ఆ స్థితిలో తృప్తిగా కలిగి ఉండు. ఏ స్థితిలో కలిగి ఉండి నువ్వు ఆ రెండు ఏ స్థితిలో ఏ పరిస్థితులు గుండా నువ్వు వెళ్తున్నా సరే ఆ స్థితిలో ఉండి నువ్వు నీ ఆర్థిక సమస్యలకి పరిష్కారం వస్తుంది. ఆ స్థితిలో నువ్వు మూడు పూటలు అన్నం తింటున్నావు, ఆ స్థితిలో నమ్మకముగా ఉండు. ఆ స్థితిలో నమ్మకంగా ఉండి ఎప్పుడైతే నువ్వు ఇంకా మొరపెట్టుకొద్ది మొరపెట్టుకు దేవుడు అన్యాయస్తుడు కాదు. నీ యొక్క ప్రార్థన బట్టి నీ దేవుడు అన్యాయం చేయడు ఎప్పుడు. హండ్రెడ్ పర్సెంట్ నీ ప్రార్థన బట్టి దేవుడు ప్రతిఫలం ఇచ్చే దేవుడు. దేవుడు అంటాడు అన్యాయస్తుడు కాదు, నేను గొప్ప న్యాయాధిపతిని, అన్యాయం అనేది నాకు అసహ్యం అంటాడు. అన్యాయం అనేది అసహ్యం అంటే అట్లాంటి దేవుడు ఎప్పుడు నీకు అన్యాయం చేయడు. చాలా మంది అనుకుంటారు దేవుడు నాకు అన్యాయం చేసినాడు అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు, కుంగిపోతూ ఉంటారు. కానీ దేవుడు అన్యాయస్తుడు కాడు. మనుషుల యొక్క సమస్యలు బట్టి వాళ్ళు అన్యాయస్తుడు అంటుండగా మాత్రంగా దేవుడు ఎప్పుడు అన్యాయస్తుడు కాదు. దేవుడు ఆయన సత్యవంతుడు, న్యాయవంతుడు. ఆయన అన్యాయం అనేది దానికి అసహ్యం అంట. ఇంత గొప్ప దేవుడు, న్యాయం కనికరం గల దేవుని మనం అంగీకరించినా కాబట్టి వెయ్యి తరముకు కరి వెయ్యి తరముల వరకు కరుణించే దేవుని మనం అంగీకరించిన కంటే హండ్రెడ్ పర్సెంట్ దేవుడు మనం గొప్పగా ఆశీర్వదిస్తాడు. మనం ఏ స్థితిలో ఉన్నాం ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండాలంట.
ఏ స్థితిలోనూ అస ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండు. నీ ఆత్మీయ జీవితాన్ని పెంచుకో, నీ ప్రార్థన జీవితాన్ని, విశ్వాస జీవితాన్ని పెంచుకో. ఎందుకు మనం ఆ స్థితిలోనే ఉంటున్నాం ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయినా సరే అంటే, ఏ స్థితిలో నువ్వు ఉన్నావో ఆ స్థితిలో నువ్వు విశ్వాసం తెచ్చుకోవాలి. ప్రార్థన జీవితంగా గొప్పగా మారలే. ప్రార్థన ప్రార్థన చేస్తున్నావు కానీ ఒక అర్ధ గంటనో ఒక పదహైదు నిమిషాలు ప్రార్థన చేస్తున్నావు, వాక్యం వింటున్నావు, అవునా? ఒక పది నిమిషాలు పది నిమిషాలు అవునా? సంఘానికి వెళ్తున్నావు వారం వారం, అవునా? వాక్యం చదువుతున్నావు ఒక ఒక అధ్యాయం ఏమో డైలీ. అంటే ఏ స్థితిలో నువ్వు ఉన్నావో ఆ స్థితిలో నువ్వు చేసే కొంచెం క్రియలను బట్టి ఆ స్థితిలో సంతృప్తికరంగా దేవుడు నీకు ఇస్తాడు. అయితే నీ విశ్వాసము, నీ ప్రార్థన జీవితం, నీ వాక్యానుసార జీవితం, సంఘంలో దేవునితో సహవాసం కలిగే జీవితం ఎప్పుడైతే గొప్పగా పెరుగుతుందో అప్పుడు అంట దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడు. నిన్ను విడువని ఎడబాయడు. ఖచ్చితంగా నేను దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆ యొక్క దావీదు ఎన్ని శ్రమల్లో ఉన్నా సరే, దేవుడు ఒక దావీదుకు ఒక వాగ్దానం వచ్చినప్పటికీ ఆ వాగ్దానం ఎన్ని శ్రమల్లో వచ్చినా సరే దావీదుని దేవుడు ఎప్పుడు విడిచిపెట్టలే. ఒక్క క్షణము కూడా. దావీదు అంటాడు, నా ఒక అడుగు వేసే మరణమంతా, ఒక మరణం అనేది నాకు ఒక అడుగుంత దగ్గరలో ఉంది. కానీ ఎప్పుడు దావీదుకి మరణం అనేది రాలేదు. అంటే ఏ శత్రువు ద్వారా దావీదు మరణించలేదంట. అవునా? ఎంత పది సంవత్సరాలు ఆ సౌలు, అవునా, పది సంవత్సరాలు ఎన్నో సంవత్సరాలు ఆ సౌలు తరుముతున్నప్పటికీ, పది సంవత్సరాలు ఎన్నో కష్టాలు పడుతున్నప్పటికీ, పది సంవత్సరాల తర్వాత ఆ కష్టాలను జయించి ఆ కష్టాల్లో శ్రమల్లో దావీదు పడిపోతూ లేస్తూ పడిపోతూ లేస్తూ పడిపోతూ లేస్తూ దేవుని గొప్పగా తెలుసుకొని గొప్ప నిలకడగా నిలబడి ప్రతి దాంట్లో పశ్చాత్తాపడి నిలకడగా ఆత్మీయ జీవితాన్ని, ప్రార్థన జీవితాన్ని అన్నీ సరి చేసుకుని నిలబడ్డాడు. నిలబడిన తర్వాత దేవుడు గొప్ప రాజుగా ఆ యొక్క దావీదుని పట్టాభిషేకం చేసి దా దావీదుని దేవుడు ఆశీర్వదిస్తాడు. అంటే శోధనలు రావని కాదు, శోధనలు వస్తాయి. కానీ ఆ శోధనలో నీ ధైర్యం, నీ యొక్క ఆత్మీయ జీవితాన్ని, విశ్వాస జీవితమే ప్రతి శోధనలోకి నీకు విజయం ఇచ్చేట్టుగా చేస్తుంది. చూడండి, ఇక్కడ ఆరో వచనం కూడా దేవుడు అంటున్నాడు, కాబట్టి ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేం చేయగలడు. ప్రభు నా సహాయుడు అంటే దేవుడు నీ సహాయకుడు. ప్రతి సమయంలోను ప్రతి సమస్యలోను దేవుడు నాకు సహాయకుడు. నాకేం నరమాత్రుడు నాకేం చేయలేడు, ఏ మనుషుడు ఏం చేయలేడు, ఏ మనుషుడు నిన్ను ఇబ్బంది పెట్టలేడు. ప్రభు నీకు ఎందుకంటే ఎంతమంది నీకు పోటీకి వచ్చినా, ఎంతమంది నీకు పోటీ పడి నీ ఇబ్బందులు పెడుతున్నా, శ్రమ పెడుతున్నా, నీ చంపాలని చూస్తున్నా, నీ ఆస్తి దోచుకోవాలని చూస్తున్నా, నీ కష్టాలు పెట్టాలని చూస్తున్నా, ప్రభు నీకు సహాయకుడు అంట. నరమాత్రుడు నీకేం చేయగలడు? మనిషి నిన్నేం చేయగలడు? ప్రభువే నీకు సహాయం చేయాలనుకుంటున్నాడు. ఆ నరులను సృష్టించిన దేవుడు నీకు సహాయంగా, నీకు తోడుగా ఉన్నాడు. ఏ మనిషి నిన్ను ఇంత మాత్రం ఏం చేయలేడంట. ఆ శోధ నిన్నేం చేయలేదు, ఎందుకంటే ప్రభు నీకు సహాయకుడు. అప్పులు నిన్నేం చేయలేవు, ఆ రోగం నిన్నేం చేయలేదు, నీ కుటుంబ పరిస్థితులు వ్యతిరేకమైన పరిస్థితులు నిన్నేం చేయలేవు, నిన్ను మోసపరిచే వాళ్ళు, నీ నీ మీద నిందలు వేసే వాళ్ళు నేం చేయలేరు.
నేను ఇబ్బంది పెట్టాలనుకుని నేనేం చేయ, శత్రువు ఏం చేయలేదు. ఎందుకంటే ప్రభు నీ సహాయకుడు, ప్రభు నీకు తోడై ఉన్నాడు. కాబట్టి ఏ శత్రువు నేను ఎంత మాత్రం ఏం చేయలేదు అంటే, ఏ నరుడు అంట, ఏ నరమాత్రుడు ఏం చేయలేడు అంట, నాకేం చేయగలడు అని మంచి ధైర్యంతో చెప్పగలవారమైనా. ఏ మనుషుడు ఏం చేయలేడని చెప్పేసి ధైర్యంతో నేను చెప్తున్నాను. ఎవరు ఏ సమస్య నేను ఏం చేయలేదని చెప్పేసి ధైర్యంతో చెప్తానని చెప్పేసి పౌలు మాట్లాడుతున్నాడు ఇక్కడ. దాని తర్వాత మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదవ అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాం. సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏమీయు మీ మరేదియు మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపనీయ శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకున్న మార్గం కలుగు చేయును. నాకెంతో సమస్య వచ్చింది, తట్టుకోలేని సమస్య వచ్చింది, భరించలేనటువంటి సమస్య నాకు వచ్చింది, ఊహించలేనటువంటి శోధన ఎదుర్కొన్నాయి, ఊహించలేనటువంటి నా బాధ చెప్పుకోలేను, ఇంత భయంకరంగా ఉంది, దేవుడు నాకు ఎందుకు కలుగు చేసినాడు అని చెప్పి చాలా మంది అంటారు. కానీ దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడు అంటే, సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏమీ మీకు సంభవించలేదంట. అంటే మనుషులు ఎంతైతే శోధింపగలుగుతారో అంత మాత్రం మీకు శోధన వచ్చిందంట. దేవుడు ఇక్కడ అంటున్నాడు పౌలు, దేవుడు నమ్మదగిన వాడు అంట. దేవుడు నమ్మదగిన వాడు, ఎందుకంటే ఎక్కువ నేను అలో చేయడు. ఎందుకంటే ప్రేమించే దేవుడు, నేను ప్రేమిస్తానని చెప్పి నేను ఆ శోధనను శత్రువుని శోధిస్తానా సరే ఆ శత్రువుకి ఎక్కువ ఛాన్స్ ఇవ్వడు దేవుడు. నువ్వు ఎంతైతే సహించగలుగుతావో అంత మాత్రం దేవుడు ఇవ్వగలడు. అవునా? అంటే ఇక్కడ దేవుడు శోధిస్తున్నట్టు కాదు. అవునా? మన దురాశలను బట్టి మనం ఈడబడుతున్నామంట. మన దురాశలను బట్టి అపవాది మనలో బలహీనతలు ఎక్కువ, అపవాది మనల్ని ఇబ్బంది పెడుతుందంట. మన బలహీనతలు ఎక్కువ, దేవుడి మీద ప్రతిదీ మనం చేసుకొని మన దురాశను బట్టి మనం ఈడవబడి ప్రతిదీ తీసుకొని పోయి దేవుని మీద వేసినాడని కాదు, దేవుడు శోధిస్తున్నాడని చెప్పడం కాదు. మన దురాశలను బట్టి మనం తెచ్చుకుంటున్నామంట. మనం తెచ్చుకొని అది తీసుకొని పోయి దేవుని మీదకి వేస్తా ఉంటాం ప్రతిసారి. ఎప్పుడు అనకూడదంట. దేవుడు అంటే ఇక్కడ అంటున్నాడు పౌలు, దేవుడు నమ్మదగిన వాడు, మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడినాడు. చూడండి, సహింపగలిగినంత కంటే ఆయన మిమ్మును మిమ్మును శోధింపబడినండి, ఎక్కువగా శోధింపబడినాడంట. శోధింపబడనీయడు అంట. అంటే ఇక్కడ ఆయన శోధిస్తున్నట్టు కాదు, అపవాది శోధిస్తుంది, కానీ ఎక్కువ శోధన నీ మీదకి రాకుండా ఆ శత్రువుని ఆపుతాడంట. ఆ శత్రువుని ఆపడమే కాదు, అంతేకాదు సహింపగలుగుటకు ఆయన ఆయన శోధనతో కూడా తప్పించుకున్న మార్గం కలిగింది, తప్పించుకున్న మార్గం కూడా కలిగేస్తాడంట.
చాలామందికి శోధనలు వస్తూ ఉంటాయి. ప్రతి సమస్యలో నువ్వు ఎంత సహిస్తావో అంత సమస్య మాత్రం నీకు వచ్చిందని, అంతకు మించి నీకు రాలేదు. ఒకవేళ శోధన నీ జీవితంలో వచ్చినా ఎదురైనా సరే ఎంతైతే నువ్వు సహిస్తావో అంతకు మించి రాలేదంట. అంత మించి అంతకు మించి ఆ సమస్యను అలో చేయడంట. ఆ శోధన వచ్చినప్పటికీ మన దురాశలు బట్టి మనం ఈడవబడి, అవునా, మనం ఈడవబడి ఆ యొక్క కష్టాల్లో బాధల్లో శోధన దేవుని దగ్గరకు వస్తే దేవుడికి మార్గం చూపిస్తాడు. ఆయన మార్గం చూపిస్తాడని చెప్పేసి ఏం ప్రార్థన చేయకుండా, సంఘాన్ని వెళ్ళకుండా, వాక్యం వినకుండా, వాక్యం చదవకుండా ఊరికే కూర్చొని దేవా నాకే నాకు మార్గం చూపి మార్గం చూపింటే రాదు. మార్గం మార్గం తెరవబడదు, ద్వారం తెరవబడదు. ఆ సమస్యకి ఆ శోధనకి విడుదల రాదు. ఆ శోధన నుంచి విడిపింపబడలేవు. ఆ శోధన వచ్చింది. ఆ ఏ శోధన అయితే నీ జీవితంలో ఎదుర్కొంటున్నావో, ఏ బలహీనత అనే శోధన నీ జీవితంలో ఎదుర్కొంటున్నావో, ఏ అప్పులు అనే శోధన ఎదుర్కొంటున్నావో, ఆ శోధనని తీసుకొచ్చి నీ సమస్యల్ని, కుటుంబ సమస్య అనే శోధన, భర్త భర్త అనే శోధన, అవునా, పిల్లలు అనే పిల్లల ద్వారా వచ్చేటటువంటి శోధన, అవునా, బంధువుల ద్వారా వచ్చేటటువంటి శోధన, రోగం ద్వారా వచ్చే శోధన ఏదైతే వస్తున్నాయో ఆ శోధన తీసుకొచ్చి ఆయన ఎదుగు పెడితే అప్పుడు అంట ఆయన తప్పించుకున్న మార్గం చూపిస్తాడంట. ఏ శోధనతో నువ్వు బంధింపబడి విడుదల లేకుండా ప్రతి శోధనలో దేవునికి మార్గం తెరచును గాక. ప్రతి ప్రతి ఒక్క శోధనలో నుంచి దేవుడు నిన్ను విడిపించును గాక యేసు నామమున. తప్పించుకున్న మార్గం చూపించే దేవుడు అంట. ప్రతిసారి ఏ మన బలహీనతలు బట్టి మనం ఏమి తెచ్చుకున్న శత్రు మన బలహీనతను బట్టి ఆధారము చేసుకొని మనం శోధిస్తున్నా సరే దేవుడు అంట ప్రతి దాంట్లో తప్పించాలని కోరుకుంటాడంట. నువ్వు ఆ శోధనలో పడిపోవాలని దేవుని చిత్తం కాదు, ప్రతిసారి ఆయన తప్పించాలని కోరుకుంటాడు. ఎందుకంటే నిన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన ప్రతి దాంట్లో నుంచి తప్పించి నిన్ను విడిపించి గొప్ప సాక్షిగా దేవుని నిలబెడతాడంట. అనేక సమస్యలను శోధనలు జయించేటువంటి అనేక సమస్యలకు శోధనలకు దేవుడు గొప్ప మార్గములు దేవుడు మీ జీవితంలో చూపును గాక. దేవుడు ఒక వాక్యాన్ని మాట దేవుడు దీవించును గాక. ప్రార్థించుకుందాం. తండ్రి స్తోత్రములు ప్రభువా. అవును తండ్రి యేసయ్య, నువ్వు సెలవిస్తున్నావయ్యా ప్రభువా, నువ్వు గొప్ప దేవుడవు, జీవము గల దేవుడవు తండ్రి. ఇంతకాలం నుంచి ప్రభా మేము ఎన్నో సమస్యలు ఎన్నో శోధనలు ఎదుర్కొంటున్నాం ప్రభా. వాటిని జయించే ఎలాగ జయించాలని చెప్పేసి తండ్రి మనం అనుకుని చుండగా తండ్రి యేసయ్య ఈరోజు ప్రభా నీ వాక్యం ద్వారా మాకు సెలవిచ్చావు తండ్రి యేసయ్య. నీ శోధన తప్పించు శోధన తప్పించుడు అని శోధన తప్పించుటకు తండ్రి మార్గం చూపించే దేవుడు సెలవిచ్చావు తండ్రి. ధైర్యము కలిగి నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండము, నిన్ను విడవను ఎడబాయని తండ్రి నువ్వు సెలవిచ్చున్నావు ప్రభువా. మా ఎంత కష్టాలు ఉన్నా ప్రభు, ఎన్ని వ్యాపారాలు నష్టాలు వచ్చినా ప్రభువా, ఎన్ని బాధలు ఎదుర్కొంటున్నా ప్రభు, ఎన్ని ఆర్థిక సమస్యలు చుట్టుముడుతున్నా, ఏ రోగం మమ్మల్ని చుట్టుముడుతున్నా ప్రభువా తండ్రి, ఏ శత్రు మమ్మల్ని చుట్టుముడుతున్నా తండ్రి, ఏ కుటుంబంలో భర్త ద్వారా వచ్చేటువంటి ఏ సమస్యలు మా జీవితంలో ఎదుర్కొంటున్నా ప్రభు, మమ్మల్ని విడవ విడవలేదా ప్రభు నువ్వు తండ్రి. మమ్మల్ని విడవని ఎడబాయని దేవుడు తండ్రి, మమ్మల్ని విడిచిపెట్టలేదు తండ్రి, మాకు తోడుగా ఉన్నావు. ఇదిగో తండ్రి ఈరోజు మేము నమ్ముతున్నాం ప్రభు, ఏ సమస్య వచ్చినా ఆ సమస్య మేము చూడమయ్యా తండ్రి. ఆ సమస్యను జయించేటువంటి దేవుని ఈరోజు మేము చూస్తాం గొప్పగా యేసు నామమున.
గొప్ప శోధన జయించేటువంటి సామర్థ్యము ప్రభు ఈ వాక్యం ద్వారా మేము పొందుకున్నాం కాబట్టి దాని గురించి విశ్వాసం తెచ్చుకొని ధైర్యం తెచ్చుకొని ముందుకు కొనసాగేద్దామయ్యా. మా శోధన జయించే కృపను మాకు ఇచ్చావు ప్రభు ఈరోజు వాక్యము ద్వారా. ఇదిగో తండ్రి, మమ్మల్ని ఇంకా బలపరచండి, ఇంకా మమ్మల్ని విస్తరింపచేయండి తండ్రి. బలమైన ఇంకా ప్రార్థనాత్మను జై దయచేయమని ప్రార్థిస్తున్న విశ్వాసముతో వాక్యానుసారంగా జీవించేటువంటి బలమైన ఆత్మను మాకు దయచేయండి. అనేక శోధనలు జయించడానికి కావాల్సిన గొప్ప విశ్వాసాన్ని, ఆత్మీయ జీవితాన్ని, వాక్యాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభు. మంచి ఫలములు ఫలించే కృపను మాకు దయచేసి అనేక శోధనల నుంచి జయించేటువంటి గొప్ప కృపను తండ్రి ఈరోజు మాకు సమృద్ధిగా అనుగ్రహించి వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరికి శీఘ్రముగా శోధన జయించేటువంటి సామర్థ్యమును వారికి అనుగ్రహించి వారందరి గొప్ప సాక్ష్యములతో ప్రతి శోధన తర్వాత వచ్చే గొప్ప సాక్ష్యాలను తండ్రి ప్రతి ఒక్క విశ్వాసికి ప్రభు తండ్రి యేసయ్య విజయమును గొప్ప సాక్ష్యమును దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రవచించి ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen. Praise Lord.